నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. పహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత ఊచకోతలో పాల్గొన్న టెర్రరిస్టులు తొలిసారి ప్రధాని మోదీ పేరును ప్రస్తావించారు. ఆ తర్వాత సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసిన తర్వాత కూడా లష్కరే తోయిబా నేత హఫీజ్ సయీద్ మోదీకి హెచ్చరిక జారీ చేశారు. మళ్ళీ జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మసూద్ అజార్ విడుదల చేసిన లేఖలో మోదీకి ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రతిస్పందించిన పాక్ ఆర్మీ ప్రతినిధి సైతం భారత ప్రధాని మోదీ గురించి మాట్లాడారు. మొత్తం పహల్గాం ఊచకోత, ఆపరేషన్ సింధూర్ మధ్యకాలంలో పాకిస్తాన్లో మోదీ పేరు మారుమోగిపోయింది. మోదీ లక్ష్యంగా చాలా ప్రకటనలు కూడా వెలువడ్డాయి. ఆపరేషన్ సింధూర్కు బదులిస్తామంటూ పాకిస్తాన్ ప్రగల్భాలు పలుకుతున్నది. ప్రతిదాడి చేసే ఉద్దేశం లేదని కొన్ని సందర్భాల్లో చెప్తున్నా, కొన్ని సందర్భాల్లో యుద్ధానికి మేము సిద్ధమని చెబుతున్నప్పటికీ లోలోపల పథక రచన మాత్రం చేస్తూనే ఉన్నదనే అంచనాలు వెలువడుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ స్వరాష్ట్రం గుజరాత్ను పాకిస్తాన్ ప్రభుత్వం ఉగ్రముఖలు లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దేశంలో అతిపెద్ద పారిశ్రామిక వాణిజ్య ప్రాబల్య రాష్ట్రంగా, వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతంగా పాకిస్తాన్తో 512 కిలోమీటర్ల భూ సరిహద్దు ఉండటంతో దాడులు జరిగేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పొచ్చు. అంతేకాదు, 2022 నుంచి డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా రూపుదిద్దుకుంటోంది. దేశంలో వ్యూహాత్మక ప్రాధాన్యత ఉన్న అతి కొద్ది రాష్ట్రాల్లో గుజరాత్ చాలా కీలకమైంది. ఫార్మా, పెట్రోకెమికల్, వజ్రాలు, సెరామిక్, టెక్స్టైల్స్, ఆటోమొబైల్ పరిశ్రమలకు పెట్టింది పేరు గుజరాత్. అంతేకాదు, వేదాంత ఫాక్స్కాన్ ఉమ్మడిగా 1,50,000 కోట్లతో సెమీ కండక్టర్ యూనిట్ ప్రారంభించింది. ఇందుకోసం 1000 ఎకరాల భూసేకరణ సైతం చేసింది. వాయుసేన అవసరమైన రవాణా విమానాల తయారీ కోసం భారత రక్షణ శాఖ ఎయిర్ బస్ సంస్థతో 21,935 కోట్ల ఒప్పందం కుదుర్చుకున్నది. వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తున్న రాష్ట్రాల్లో గుజరాత్ది ప్రముఖ స్థానం. దీంతో పాక్ దృష్టి సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, రాజస్థాన్తో పాటు గుజరాత్ మీద కూడా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. అందుకే కేంద్రం ఈ మూడు రాష్ట్రాల్లో భద్రతను కట్టుదిట్టం చేసింది. గుజరాత్లోని భుజ్, కాండ్లా, రాజ్కోట్, జామ్నగర్ విమానాశ్రయాలను తాత్కాలికంగా మూసివేస్తూ కేంద్ర పౌర విమానయాన శాఖ నిర్ణయం కూడా తీసుకున్నది. భారత్ పాకిస్తాన్ యుద్ధాల్లో గుజరాత్ భాగస్వామ్యం చారిత్రాత్మకం.
1971లో ఇరు దేశాల మధ్య యుద్ధం మొదలైన తర్వాత కేవలం ఒకే ఒక్క రోజులో భుజ్పై సుమారు 17 బాంబులు వేసింది. భుజ్ మొత్తం నల్లటి ధూళి పొగలతో నిండిపోయింది. 14 రోజుల పాటు 35 సార్లు పాక్ వాయుసేన భుజ్ నివాస ప్రాంతాలపై బాంబింగ్ చేసింది. 92 బాంబులు వేసింది. 22 రాకెట్ దాడులు చేసింది. దీంతో భారత ప్రభుత్వం ఊహించని రీతిలో నిర్ణయం తీసుకున్నది. భుజ్ మహిళలకు హోంగార్డ్ ఉద్యోగాలిచ్చి ఆయుధ శిక్షణ కూడా ఇచ్చింది. యుద్ధరంగంలోకి దింపింది. పాక్ దళాల దాడిలో ధ్వంసమైపోయిన వాయుసేనకు చెందిన ఎయిర్ స్ట్రిప్స్ను కేవలం 3 రోజుల వ్యవధిలో 300 మంది మహిళల భాగస్వామ్యంతో నిర్మించిన చరిత్ర భుజ్ ప్రాంతానికి ఉంది. పహల్గాం దాడి తర్వాత తాము మరో యుద్ధానికి సిద్ధమంటూ భుజ్ మహిళలు ప్రకటించారు. 1965 భారత్ పాక్ యుద్ధ సమయంలో దేవభూమి ద్వారకపై దాడి చేయాలని pakistan శతవిధాల ప్రయత్నాలు చేసింది. ద్వారకా నగరం కరాచీకి కేవలం 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఉత్తర సరిహద్దుల నుంచి భారత వాయుసేనను గుజరాత్ తీరం వైపు మళ్లించేందుకు పథకరచన చేసింది pakistan. ద్వారకా నగరం వైపు తీర ప్రాంతానికి రప్పించాలనుకున్నది. ఒకవేళ అలాంటి సందర్భమే వస్తే భారత నౌకాదళాన్ని పిఎన్ఎస్ ఘాజీతో ధ్వంసం చేయాలని పన్నాగం పన్నింది. కానీ పాక్ పాచికలు పారలేదు. గుజరాత్ రాష్ట్రంపై pakistan గురి దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. నరేంద్ర మోదీ ప్రధాని బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉగ్రవాదంపై యుద్ధాన్ని ప్రకటించడంతో గుజరాత్పై అదనపు కక్ష జతకూడింది. 2 రోజుల క్రితం సైతం భుజ్ ప్రాంతంలో పాక్ దళాలు క్షిపణి దాడులు చేసినాయి. యుద్ధ లక్షణాన్ని మార్చడంలో గుజరాత్ భూ సరిహద్దు తీర ప్రాంతం చాలా కీలకంగా పనిచేస్తాయి. అందుకే భుజ్ ప్రాంతాన్ని pakistan తరచూ లక్ష్యంగా చేసుకుంటుంది. గుజరాత్లో పెట్రోలియం శుద్ధి కర్మాగారాలు ఉండటంతో దాడికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే అంచనాలు కూడా ఉన్నాయి. మరి ముఖ్యంగా జామ్నగర్లోని రిలయన్స్ పెట్రోలియం రిఫైనరీకి భద్రతను పెంచింది. సిఐఎస్ఎఫ్ బలగాలను అప్రమత్తం చేసింది. గుజరాత్లోని కచ్ జిల్లాలో india pakistan సరిహద్దు సమీపంలోని ఖావ్డా ఇండియా బ్రిడ్జ్ సరిహద్దు ప్రాంతంలో గురువారం ఉదయం డ్రోన్ పేలుడు జరిగింది. అయితే డ్రోన్ సరిహద్దు అవతల నుంచి వచ్చిందా లేదా అనేది ఇంకా నిర్ధారించబడలేదు. అయితే అనుమానాస్పద డ్రోన్ హైటెన్షన్ విద్యుత్ లైన్ను ఢీకొట్టడంతో పేలుడు సంభవించినట్టు తెలుస్తున్నది. గుజరాత్ను ప్రధాన లక్ష్యంగా చేసుకోవడానికి అనేక కారణాలున్నాయంటున్నారు నిపుణులు. ఒకటి, అది ప్రధాని స్వరాష్ట్రం కావడంతో పాటు రెండోది వ్యూహాత్మకంగా, ఆర్థికంగా, వాణిజ్యపరంగా కీలకమైంది. అంతేకాదు, గతంలో Bharat పాకిస్తాన్పై చేసిన దాడులకు ఆపరేషన్ సింధూర్కు గుణాత్మక వ్యత్యాసం ఉన్నది. గత దాడులకు భిన్నంగా ఈసారి Bharat తన లక్ష్యాలను విస్తరించింది. pakistan విషయంలో Bharat వైఖరి మరింత కఠినం కావడానికి ప్రధాని మోదీ రాజకీయ నేపథ్యం, వ్యక్తిత్వం, వ్యూహాత్మక దృష్టి కారణమని పాక్ బలంగా నమ్ముతున్నది. అందుకే మోదీని దెబ్బతీయాలంటే స్వరాష్ట్రమైన గుజరాత్ను ధ్వంసం చేయాలని ఉగ్రదేశం భావించే అవకాశం కూడా ఉంది. గతంలో సైనిక మోహరింపు ఉన్న నియంత్రణ రేఖ వెంబడి పాక్ ఆక్రమిత కాశ్మీర్పై మాత్రమే దృష్టి పెట్టింది. ఈసారి మాత్రం పాకిస్తాన్లోని పంజాబ్లో అంతర్జాతీయ సరిహద్దు వెంబడి Bharat దాడి చేసింది. లష్కరే తోయిబాతో సంబంధం ఉన్న బహవల్పూర్, మురిడ్కేలోని ఉగ్రవాద శిక్షణా శిబిరాలు, ప్రధాన కార్యాలయాలను లక్ష్యంగా చేసుకున్నది.
జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ ఆస్తులపైన దాడులు చేసింది. ఇది కేవలం భారత్ ఏ ఒక్క గ్రూపును కాకుండా అనేక గ్రూపులను లక్ష్యంగా చేసుకుందనే సందేశం పంపింది. బాలాకోట్ కంటే చాలా బలమైన, తీవ్రమైన ప్రతీకార దాడి ఇది. అంతేకాదు, ఆపరేషన్ సింధూర్కు కొనసాగింపుగా లాహోర్ నగరంతో పాటు రావల్పిండి క్రికెట్ స్టేడియం సమీపంలోనూ డ్రోన్లతో భారత్ విరుచుకుపడింది. గగనతల రక్షణ వ్యవస్థను ధ్వంసం చేసింది. సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకోలేదని ఇటీవల ప్రకటించిన భారత్ పాక్ వైఖరితో నేరుగా pakistan ఎయిర్ డిఫెన్స్ పై దాడులకు దిగింది. దాడి మొదలైనప్పుడు తీవ్రత ఒక స్థాయిలో ఉంటే, దాడి జరిగిన తర్వాత అది మరింత తీవ్ర స్థాయికి చేరింది. ఈ మొత్తం పరిస్థితిని సమీక్షిస్తే pakistan ప్రతీకార దాడులకు దిగే అవకాశం ఉన్నట్టు అర్థమవుతున్నది. లేని పక్షంలో దేశంలో మరింత ప్రజా వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందనే భావనలో పాక్ పాలకులు ఉన్నట్టు వార్తలు వెలువడుతున్నా వాస్తవాలు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. ప్రస్తుతం pakistan ప్రజలు 2016, 2019లో మాదిరి సైన్యానికి మద్దతు ఇవ్వడానికి పెద్దగా మొక్కు చూపుతలేరు. యుద్ధం చేయాలనే భావోద్వేగం ప్రజలందరిలోనూ స్పష్టంగా కనిపించడం లేదు. కానీ భారత వ్యతిరేక సెంటిమెంట్ ఎక్కువగా ఉన్న సెంట్రల్ పంజాబ్లో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయంటున్నారు నిపుణులు. భారత్ తీసుకున్న ఆర్థిక దిగ్బంధ చర్యలు పంజాబ్ ప్రావిన్స్ పైనే ఎక్కువగా ప్రభావం చూపడం ఒక కారణమైతే, పాక్ సైనిక బలగాల్లో పంజాబ్ ప్రావిన్స్ పాత్ర గణనీయమైంది. అందుకే సెంట్రల్ పంజాబ్ ప్రజలు భారత్తో యుద్ధం చేయాలనే అభిప్రాయం వ్యక్తం చేయవచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. మొత్తంగా భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలు యుద్ధం దిశగా అడుగులు వేస్తున్నాయని మనకైతే చాలా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అసలు ఏం జరుగుతుంది బార్డర్లో చాలా చాలా హై టెన్షన్స్ ఉన్నాయి. సో మనమందరం కూడా ఈ సమయంలో చాలా బాధ్యతగా వ్యవహరించాలి. ఏది పడితే అది సోషల్ మీడియాలో షేర్ చేయడం, వైరల్ చేయడం ఆపండి. కొంత లేట్ అయినా పర్లేదు, మనకు వచ్చినటువంటి వీడియో కానీ, ఇమేజ్ కానీ, టెక్స్ట్ కానీ షేర్ చేయాలనే కుతూహలం పక్కన పెట్టి అది నిజమా కాదా అని నిర్ధారణ చేసుకొని ఆ తర్వాత మాత్రమే షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇంటి దొంగలు చాలా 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 డేంజర్ మనకి. చాలామంది ఉన్నారు కదా, మీ అందరికీ తెలుసు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలని తప్పకుండా తెలియజేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలబ్బా. సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు కదా, పెరగాలి, పెంచాలి. చేయాల్సింది చాలా ఉంది, చెప్పాల్సింది ఎంతో ఉన్నది. Thank you. జై హింద్, మేరా Bharat మహాన్.